హాయ్ హలో వెల్కమ్ టీడీపీ అధికారం వచ్చిందే రౌడీ యూజం చేయడానికి అన్నట్లుగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి ఎమ్మెల్యేలు మంత్రులు సైతం కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తూ వైసీపీ నాయకుల మీద దాడులకు దిగుతున్నారు ఎన్టీఆర్ జిల్లా గోపాలపురం గ్రామంలో బుక్యా చంటి ఇంటి మీదకు వెళ్లి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ దాడి చేసి కొట్టారు బాధిత కుటుంబాన్ని వైసీపీ నేతలు పరామర్శించి ధైర్యం చెప్పారు తెలుగుదేశం వారి ఆకృత్యాలను ఖండిస్తూ ఇలాంటివి సహించేది లేదని హెచ్చరిస్తున్నారు వైసీపీ నేతలు చూడకుండా మరి ఈ తిరువురు శాసనసభ్యులు ఉలిక్కిపేడి శ్రీనివాసరావు గారు మరి ఇంటి మీదకి వచ్చి వైఎస్ఆర్ సిపి వాళ్ళ నాయకుల్ని వైసీఆర్ సిపి వాళ్ళ వాళ్ళని అందరినీ కూడా దౌర్జన్యాలతో కొట్టి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎంతో దౌర్జాభాగ్యమైన పరిస్థితి ఇవాళ ఎమ్మెల్యే గారు చూస్తా ఉంటే మరి ఒక నువ్వు లా అండ్ ఆర్డర్ ని చేతిలో పెట్టుకుని పోలీసులు ఉండగా కూడా మరి పోలీసులు ఉండి పోలీసులని ఏదన్నా సమస్య ఉంటే ఆవిడేమన్నా తప్పు చేసి ఉంటే పోలీసులని పిలిపించి పోలీసులతో సమస్యని సాల్వ్ చేయమని చెప్పేసి అలాల్సి పోయి తనే ఒక ఎమ్మెల్యేగా అయి ఉండి కూడా మరి ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఒక మహిళ గిరిజన మహిళని కొట్టడం వాళ్ళ భర్తని కొట్టడం ఆ పిల్లోడిని వాళ్ళ అబ్బాయిని కొట్టడం మరి అంత దౌర్జాన్యమైనటువంటి పరిస్థితి జగదారి పరిస్థితి ఈ రోజున ఒక రౌడీజంగా సలహించాలంటే చాలా సిగ్గుచేటటువంటి పరిస్థితి కాబట్టి వెంటనే ఆ ఎమ్మెల్యే గారిని మరి అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమంతా కూడా తాలూ మండలాలు జడ్పీటీసీలు ఎంపీలు అరేగా వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్తలు అందరూ మేము కూడా అందరూ కూడా ఖండిస్తా ఉన్నాం వెంటనే ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి ఎఫ్ఐఆర్ కట్టాలి ఎఫ్ఐఆర్ కట్టే వరకు మేము స్టేషన్ ముట్టిస్తాం ఎఫ్ఐఆర్ కట్టే వరకు కూడా మేము అందరూ కూడా మరి స్టేషన్ వెళ్లి మరి స్టేషన్ ధర్నా కూర్చుంటామని చెప్పేసి అని కూడా మేము అంటా ఉన్నాం మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు పెద్ద ఓట్లేసి పెద్దలకు గెలిపించినటువంటి పాపానా ఇవాళ్ళ మరి ఒక ఎస్టీ మహిళ మీద చేసుకున్నానంటే అంతటి దౌర్జాన్య పరిస్థితి ఎంత వేరే వాళ్ళు లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను సంవత్సరాల చెప్తామన్నారు ఎస్సీ నియోజకవర్గం కోనే రంగారాన్ని మహానుభావులు ఎంతో మంది వేములు కూరమ లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు ఏ ఎమ్మెల్యే కూడా ఇక్కడ కోటరామయ్య గారు లాంటి వాటితో సహా ఏ ఎమ్మెల్యే కూడా ఎప్పుడు కూడా దరిజనుల మీద కానీ గిరిజనుల మీద దౌర్జన్యాలు ఇలాంటి చేయలేదు ఈ ఇలాంటి రాజకీయాలు చూడ మోరాలిటీ గల ఈ నియోజకవర్గాన్ని మరి మానవ ములుగోలాగా కులకపూడి ఎమ్మెల్యే మరి తొమ్మకు గౌరీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు చెబుతాను ఇలాంటి మానవ మృగాన్ని మా మీద తోలారు కాబట్టి ఆయన ఇదే ఇదే ఈ కాదు చాలా విషయాలు చాలా రకాలుగా చాలాగా ఇప్పుడు ప్రస్తుతం మన తిరువూరులో బ్రాంధి సహులు సీల్ అయితే రకరకాల వ్యవహారాలు చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు చదువుకున్నాడని ఇక్కడ గిరిజనులు కూడా ఆయన భార్య గిరిజనులని ఇక్కడ గిరిజనులు కూడా ఆయన కోర్టు ఇచ్చారు అలాంటి ఎమ్మెల్యే ఒక గిరిజన మహిళను తనటం కొట్టడం అనేది ఏహీకరం ఇలాంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఇంకా ఉంటే ఈ నియోజకవర్గాన్ని ఎంత నాశనం చేస్తాడని మాకు భయంగా ఉంది వెంటనే ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి లేదా పత్రపు చేసి మళ్ళీ నియోజకవర్గాన్ని కాపాడమని ముఖ్య గవర్నర్ ముఖ్యమంత్రి గారికి వినిపించుకున్నాం అదే విధంగా ఇదిట్లో ఏ విధమైన సరి అయిన యాక్షన్ తీసుకుపోతే మేము దేనికైనా తెగించం అవసరం అయితే నిరాధ్యక్షుడికైనా కూర్చొని ఎమ్మెల్యే ఇక్కడ నుంచి పంపించాలతో నిద్రబో అని చెబుతున్నాం ముతుమా దినానికి వచ్చారు అక్కడ వచ్చి రాంబాబామే పార్టీ పిని మేము తీసుకొచ్చి పార్టీ మేము రోడ్ అయించిన తర్వాత కనిపిస్తా అని చెప్పేసి ఆయన తీసుకువచ్చారు తీసుకురాగానే మేము పిలిచారని చెప్పేసి బయటకు వెళ్తే న్యాయం చేస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు వచ్చారని చెప్పి న్యాయం చేస్తారని వచ్చి ఆయన ఏమో మేము మాట్లాడకుండా లోపల వచ్చి పరిస్థితి ఏంటి అని అడగకుండా కూడా మమ్మల్ని మా నాన్నగారి మీద నా మీద కాలు కొట్టడం చేతులు పెట్టి కొట్టడం అలాంటి అలాంటి దౌర్జన్యం చేశారు ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ ఇంటికి వచ్చి చేస్తున్నారని చెప్పి అడిగితే మేము లోపల అంటే ఎస్ఐ గారు కానిస్టేబుల్ అందరూ కలిసి లోపల ఇంట్లో వేసి గడేశారు ఆయన కొడుతున్నారని చెప్పేసి అలా చేసి చేసినా సరే వాళ్ళతో పాటు వాళ్ళ బాడీ గార్డ్తో ఆయన పియ గారితో ఆయనతో వాళ్ళ ముగ్గురు కలిసి మా తలుపున ఆ తల్లి కాలుతో కొట్టి కొట్టి ఇర కొట్టేసి మన లోపల దౌర్జన్యం చేసి కొట్టారు మమ్మల్ని ఇదే అడిగినా సరే మా వాళ్ళతో పాటు ఇంకో చిన్న చిన్నమ్మాయి ఉంది ఆమె వచ్చేసేమో మా అమ్మగారిని జుట్టు పట్టుకుని కాలు పెట్టి అక్కడ కొట్టి కొట్టింది మా అమ్మగారు ఇదేంటని అడుగుతుంటే మా అమ్మగారిని అసెంబ్లీ మాట్లాడుతున్నారు బూతి మాటలు అంటే ఆ బూతి మాటలు ఎవ్వరూ అలా మాట్లాడారు అంత బూతి మాటలు తిట్టాడు ఎమ్మెల్యే గారు మమ్మల్ని మా అమ్మగారిని ఆ మా అలా అని చెప్పి అని చెప్పేసి వెనకొచ్చి మా అమ్మగారిని చీర పట్టుకొని జుట్టు పట్టుకుని కొట్టేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మగారు అవమాన భారం తట్టుకోలేక మా అమ్మగారు వచ్చి లోపల వచ్చి ఆత్మహత్య చేసుకుంది దీని కారణం రాంబాబు రాంబాబు ఎమ్మెల్యే గారు కొలుకుపూడి ఎమ్మెల్యే గారు నేను ఈ వీడియో అంటే ఈ వీడియో తీద్దామని చూస్తుంటే ఆయన వచ్చి నేను ఫోన్ తీసి వీడియో తిట్ ఆయన వచ్చి పిఎ గారు వచ్చి నా ఫోన్ కింద వీడియో ఎవిడెన్స్ తీయకుండా కింద వేసుకొట్టేసి పగలగొట్టేసి ఆ ఫోన్ కూడా తీసుకెళ్లిపాడు నాకు కూడా ఇవ్వకుండా ఆయనతో పాటు ఒక యాభై మంది ఉన్నారు టీడీపీ అధ్యక్షులు మొత్తం ఉన్నారు ఇక్కడ ఊరులో చాలా మంది ఉన్నారు దాంతో పాటు జుంబానే వ్యక్తి కూడా ఉన్నారు అయ్యో జొమాన్ వెతికి అంటా అంట ఒక గారు ఆ నిన్న కొట్టానను ఆ వెళ్ళి కొట్టానను నేను చూసుకుంటే ఏమైనా అయితే విద్రాయిలు కొట్టా అని సహాయం చేస్తా సంపే కొడ అని చెప్తున్నాడు ఆయన వచ్చి అసలు పేరు చెప్పు పేరు నా పేరు హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ